జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఆశతో కూడిన విశ్వాసం నీవు కలిగి ఉన్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించి ప్రార్థన చేసుకున్నారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. ఆయన నామాన్ని గొప్ప చేయాలన్నా, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించాలంటే ప్రార్థనే మనం ఆయన గొప్ప చేయగలం. కాబట్టి ప్రార్థించి ఆయన నామాన్ని మహిమపరుద్దామండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది బిడ్డలు మరి ఎగ్జామ్స్ రాస్తున్నారు, వారి కోసం గల్ఫ్ దేశంలో వారు కూడా మరి ప్రతి బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారు. అలాగేనండి, మరి రేపు 23వ తారీఖు నుంచి వీళ్ళకి స్కూల్ సెలవులు ఇక్కడ గల్ఫ్ దేశాలు ఆల్మోస్ట్. మరి ప్రతి ఒక్కరు పనులు చేస్తున్న వారి కోసం ప్రార్థన చేయండి. పిల్లలతో చాలా ప్రాబ్లంగా ఉంటాయి. ప్రతి ఒక్కరికి దేవుడి కాపుదలు ఉండాలని ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము 5వ అధ్యాయం 3వ వచనం. యెహోవా ఉదయాన్నే నా కంఠస్వరమును నీకు వినబడును, ఉదయాన్నే నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధం చేసి కాసి ఉండును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈ మాట దావీదుగా చెప్తున్నారు. ఏమనంటే ఆయన ప్రార్థిస్తున్నాడు, ఉదయాన్నే నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయాన్నే నా ప్రార్థన నీకు దాచి ఉంచును. చూడండి, అలా మనం ప్రార్థిస్తున్నాము. మనం ఎలా ఉదయాన్నే, చాలామంది ఉదయకాలం ప్రార్థనలు మర్చిపోయిన వారు కూడా ఉన్నారు. ఉదయకాలం లేదండి మేము పడుకున్నప్పుడు చాలా టైం అవుతుంది, ఉదయం చాలా టైం వరకు ఎందుకుంటున్నావు, నువ్వు నైట్ డ్యూటీలు చేస్తున్నావా, పర్వాలేదు, నీ పని ఒత్తిడి ఉంది, మరి చాలా టైం వరకు ఏం చేస్తున్నావు, పని విషయంలో నువ్వు ఉన్నావా, లేదా సమయం వృధా చేస్తూ ఫోన్ గడుపుతూ చాలా టైం అయ్యాక పడుకొని ఉదయాన్నే లేగలేక ప్రార్థన చేసుకోలేని వాళ్ళు నీవు ఆ గుంపులో ఉన్నావా? చూడండి ఇక్కడ ఏమంటున్నారో దావీదు గారు, ఉదయాన్నేనంట, అంటే ఏకూజామనే నా కంఠ స్వరము నీకు వినబడుతుంది, నా ప్రార్థన ఉదయాన్నే నీకు చేరతదని చెప్తున్నారండి. ఇలా చెప్పగలుగుతున్నామా మనము? ఆలోచించండి. ఉదయాన్నే వేకుజామున లేచి ప్రార్థిస్తున్నావా? నువ్వంటే ధన్యుడు ధన్యురాలివే. ఒకవేళ ఆ జీవితం లేకపోతే ఈరోజు సిద్ధపరచుకో. మనము ప్రతికూల మరి అలాంటి మనస్తత్వాలతో జీవించడం చాలా సులభమండి. ప్రతికూలాలు మనలో ఎదురవుతూ ఉంటే అలాంటి మనస్తత్వాలు కలిగి జీవిస్తాం. అంతేకాదు మళ్ళీ అవిశ్వాసాలు కూడా ఇవి కూడా పెట్టుకొని సాగిపోతాం. ఎలాగంటే మనకు మనమే శపించేసుకుంటాం, మనకు మనమే మాట్లాడేస్తాం, ఇది జరగదు నా వల్ల, నా వల్ల కాదు, నా వల్ల కాదు అనేసుకుంటాం. ఇది నేను చేసినా అవ్వదు. విశ్వాసం మాటలు మనయే. మళ్ళీ ప్రార్థన చూడండి, మనం వేకుజామున లేచి మనం ప్రార్థన చేస్తే అది మనం పొందుకుంటామండి. ఆసక్తితో కూడిన ప్రార్థన చేయాలండి. అలా బహుశా నా జీవితంలో ఈ సంబంధాలు లేదా ఈ బంధాలు మరి నిరంతరం ఉండవేమో, ఈ కొన్ని నేను ఒక కొలిక్కి రావడానికి లేదా నా జీవితం బాగుపడడానికి, నేను ఉన్నత స్థాయిలోకి వెళ్ళడానికి కొన్ని సమయాలు నేను ఫెయిల్ అవుతూ వస్తున్నాను, ఇంక నేను పైకి వెళ్ళలేనేమో అని ఇలా అనుకుంటూ ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం ప్రభు నీతో సూటిగా చెప్తున్నాడు. మనసు నిమిషానికి చాలాసార్లు ఆలోచించేస్తుంది, 1000 సార్లైనా లెక్క పెట్టచ్చు మనం. నిమిషానికి ఒకలాగా రంగులు మార్చేస్తుంది మన మనసు. అందుకే మన మనసు అంతా మోసకరమని సామెతల గ్రంథంలో మనకు తెలియజేస్తున్నదండి బైబిల్. హల్లెలూయా. కాబట్టి చాలా రకాలుగా ఆలోచిస్తుంది, అప్పటికే ఒకలా ఉంటుంది, అప్పటికే ఒకలా. కానీ నిరంతరం ఏకరీతిగా ఉండాలంటే మన మనసు మనం ఏకుజామున లేచి మన కంఠధ్వనితో దేవుని స్తుతించాలి, మన ప్రార్థనతో దేవుని కొనియాడాలండి. అప్పుడు మనం ఏక మనసు, ఏకవచనం, ఏక ఆలోచనలు కలిగి ఉంటామండి. హలే కొన్ని విషయాలకి లేట్ అవుతుంది అని మనలో వచ్చినప్పుడు ఎలా ఉండాలంటే ఆశతో విశ్వాసంతో కూడిన ప్రార్థన కలిగి ఉండాలండి మనం. హల్లెలూయా. మనకి లేట్ అవుద్ది ఎలాగంటే ఆశతో కూడిన విశ్వాసం. మరి మొదట మన ఆదికాండంలో చూసుకుంటే అబ్రహాం గారిని తెచ్చుకోవాలి కదండి. ఎంత ఆశతో విశ్వాసంతో చూశాడండి. ఎన్ని సంవత్సరాలండి? 70 సంవత్సరాలు పిలిచాడు దేవుడు. 100 సంవత్సరాలు అంటే 30 సంవత్సరాలు ఎదురు చూశాడండి అబ్రహాం గారు తన పిల్లల విషయంలో. యోసేపుకి దేవుడు మరి దర్శనాలు ఇచ్చాడు, తన కుటుంబం అంతా కూడా తన వద్దకు చేరుతుందని ఏండి ఆ దర్శనాల్లో. మరి అది పొందుకోవడానికి 17 సంవత్సరాలు పడ్డదండి ఆ దర్శనం. చూడండి, విశ్వాసంతో ఆశతో ఎదురు చూశారు వాళ్ళు. అలాంటి విశ్వాసం కలిగి మనం ఉండాలి. దావీదు గారు ఒకానొక దినంలో ఉపవాసం ఉండి ప్రార్థించారంటే అండి, ప్రార్థిస్తే దేవుడు సమాధానం ఇచ్చాడు. మధ్యలో గాబ్రియేలు దూతని సాతాను ఎదుర్కొన్నాడంట.
ఏంటి అక్కడ ఫైట్ చేసి ఇక్కడికి వచ్చినప్పుడు చాలా కాలం పడ్డదంట. కానీ ఆ విశ్వాసంతో కూడిన ప్రార్థన విడిచిపెట్టలేదండి దానియేలు గారు. ఉపవాసంతో ప్రార్థన ముగించలేదండి. మనం కూడా ఆశతో, నిరీక్షణతో, అంటే విశ్వాసంతో కూడిన నిరీక్షణ కలిగి ఉండాలంటే మనం మరి అలా ఉంటున్నామా లేదో పరీక్షించుకుందాం. నీ జీవితంలో ఇది సాధ్యం కాదు అనుకుంటూ నువ్వు ఉండకు. నా దేవుడు ఏదో ఒక దినము నా పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడని ఆ భావంలోకి నువ్వు రావాలి. అలాంటి తలంపులు కలిగి ఉండాలి. దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడని ఎప్పటికప్పుడు ఆలోచన మల్లుకుంటూ ఉండాలండి. అంతే తప్ప ఇది జరగకపోతే ఏంటి నా పరిస్థితి, ఇది అవ్వకపోతే ఏంటి నా పరిస్థితి, రేపు అన్న రోజు ఏంటి, రేపుడు కోసం చింతించొద్దని బైబిల్ చెప్తుంది. రేపు ఏమి సమీపిస్తుందో నీకు తెలియదు. దానికోసం ఎందుకు నువ్వు గాల్లో మేళ్ళ కట్టేస్తావు? రేపటి కోసం రేపు ఆలోచిస్తుంది. నీ బిడ్డలకి ఏది కావాలో నువ్వెలాగ ఆలోచిస్తున్నావో రేపటి దినానికి మనకేం కావాలో దేవుడన్నీ సిద్ధపరుస్తున్నాడండి. ఏ దినానికి ఏమవ్వాలో నీకు అన్నిటినీ దేవుడు చేస్తాడు. నీ పని ఏంటంటే నువ్వు లేవడం ఎక్కువజామునే ఆయన స్తుతించడం, ఆయన మందిరంలో నీ ప్రార్థన ధూపంగా చేరాలండి. హల్లెలూయా. విశ్వాసం కలిగి ఉండాలి, అవిశ్వాసం కలిగి ఉండకూడదు. నువ్వు అనుకోవచ్చు, నా జీవితంలో జరిగేదంటే ఈ పాటికే జరగచ్చు, నేను పొందుకునేదంటే ఈ పూటకే పొందుకోవాలి, వివాహం జరగాలని ఈ పాటికి అయిపోను, గర్భఫలం వస్తుంది, అన్ని సమయాలు జరిగిపోయినాయి, ఇలాంటివన్నీ పలుకుతూ ఉంటాం వ్యతిరేకంగా. ఇలాంటి మనం పలుకున్నప్పుడు దేవుడు బాధపడతాడు, అపవాది సంతోషపడతాడు. మనం ఇలాంటి కాదు, నా దేవుడు నా జీవితంలో గొప్ప ప్రణాళిక చేస్తున్నాడు, అదేంటో నేను కనిపెట్టి ఎదురు చూడాలి, దానికోసం నేను ఎదురు చూస్తూ సంతోషంగా గడపాలి నా జీవితం అని నీవు మొదలు పెట్టాలి. అంతే తప్ప చింతతో మొదలు పెట్టకూడదంట. మనం ప్రార్థనతో మొదలు పెడితే ఆ దినమంతా సంతోషంగానే ఉంటుందండి. ట్రై చేసి చూడండి, ఒక్కరోజు ట్రై చేసి చూడండి, మన జీవితం ఎంత తేలిగ్గా, ఎంత అప్పుల మధ్యన ఉన్ని, ఎలాంటి రోగం మధ్యన ఉన్ని, ఎలాంటి సమస్యల మధ్యన ఉన్ని, ఎలాంటి ఊబుల్లోని మనం ఉన్ని ప్రార్థన చేసి ఎక్కువ జీవనే ఆ దినమును మనం మొదలు పెడితే ఎంత దేవుడి సన్నిధిలో గడిపినట్టు ఉంటుందండి. అందుకే భక్తులుండి కీర్తనలోని మనకి భక్తులు చాలామంది నీ సన్నిధిలో దావీదు అంటాడు, నీ సన్నిధిలో ఒక్క దినము గడిపితే 1000 దినములు గడిపినట్టు. కోరాకు కుమారులు కూడా అంటారు, నీ సన్నిధి కొరకు నా మనసు ఉప్పొంగుతుంది, పరితపిస్తుందని కూడా వారు పాట కూడా రాశారండి కదండి. దేవుడి సన్నిధిలో మనకి ఎంత సంతోషంగా ఉంటుంది. అదే సన్నిధి దేవుడు ప్రతిరోజు నువ్వు అదే గడుపు. ఎక్కడ చర్చిలకి వెళ్ళక్కర్లేదండి, నీవు ఉన్న చోటే మోకాలేసి ప్రార్థించు, విశ్వాసంతో కూడిన ప్రార్థన చేయి, గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. హల్లెలూయా.
జరగదు అన్న మాట నీలో తీసే, దేవుడు జరిగిస్తాడు, గొప్ప ప్రణాళిక చేస్తున్నాడు నా పట్ల, తెర వెనకాలండి ఆయన పని చేస్తున్నాడు నా కుటుంబ పట్ల, నా బిడ్డల పట్ల, నా పట్ల, నా భర్త పట్ల, నా భార్య పట్ల, నా తల్లిదండ్రుల పట్ల అని ప్రతి విషయంలో నువ్వు అన్వేషించుకుంటూ ప్రార్థన చేసుకుంటూ నువ్వు గడిపితే నీ జీవితం, నీ కుటుంబం గొప్ప ఆశీర్వాదం చూస్తుందండి, గొప్ప దీవెనలతో నింపబడుతుందండి. హల్లెలూయా. మనకి దేవుడే మనకు తోడై ఉంటే మనకి ఏం కొదువు ఉంటుంది చెప్పండి. ప్రతి డైలీ నీ ప్రార్థనలో నీ విశ్వాసాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. దేవుడి వాగ్దానం పెట్టి ప్రార్థించాలి. దేవా, నువ్వు నాకు ఈ వాగ్దానం ఇచ్చావు, దేవా నాకు ఈ సంవత్సరంలో ఈ వాగ్దానం ఇచ్చావు, ఇదిగో దీన్ని పెట్టి నేను ప్రార్థిస్తున్నాను, దీన్ని పొందుకునే అర్హత నాకు దయచే ప్రభా, అయ్యా దీన్ని పొందుకున్నట్టుగా నన్ను మార్చయ్యా, ఇంకా విశ్వాసం బలపరచయ్యా అని నువ్వు ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన యేసయ్య అంటున్నాడు, ఆయన అనుగ్రహత నేను పొందుకుంటున్నాను, విశ్వాసంలో తొట్టెళ్ళిపోకుండా నేను స్థిరపడడానికి ఆయన ఆత్మ నాకు సహాయం చేస్తున్నాడని నువ్వు నమ్మి ప్రార్థించు, గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. హల్లెలూయా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.